శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్ర శుక్ల పాడ్యమి మంగళవారం అనగా తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు నూతన పంచాంగ శ్రవణం, ఇష్టదైవ దర్శనము, పండితుల ఆశీస్సులు పొందటానికి మరియు నూతన వస్త్రాలు ధరించి కొత్త పుస్తకాల చిరు చిరావారాలు ప్రారంభానికి, పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి ఈ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఉగాది వివరణ విధానం అండి. ఉగాది పర్వా పర్వాచరణ విధానాన్ని పంచ విధుల సమన్వితంగా ఉంటాయి. ఇలా ఉన్నాయి: తైలాభ్యంగనం, నూతన సంవత్సరాది స్తోత్రం, నింబ కుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడి సేవించడం అండి. తర్వాత ధ్వజారోహణం, పూర్ణ కుంభదానము, పంచాంగ శ్రవణం మున్నగునవి పంచకృత నిర్వహణ గ్రావించవలసిన వ్రత గ్రంథంగా నిర్దేశించబడినాయి. అంటే ముందుగా తైలాభ్యంగనం అంటే మనం ఎర్లీ అవర్స్లో నిద్ర లేవాల్సి ఉంటుందండి. నిద్రలేచి తైలాభ్యంగనం అంటే నువ్వుల నూనెతో తలంటు పోసుకోవడం ప్రథమ విధిగా చేయాలి. ఉగాది వంటి శుభదినాల్లో సూర్యోదయానికి పూర్వమే మహాలక్ష్మి నూనెలో గంగాదేవి నీటిలోనూ ఆవాహి ఆవాహించి ఉండునని చెప్పి శాస్త్రోక్తి. కావున నూనెతో తలంటుకుని అభ్యంగన స్నానం చేసి లక్ష్మీ గంగాదేవుని అనుగ్రహాలను పొందగలుగుతారండి. అభ్యంకారయోనిత్యం సర్వేషాంగేషు పుష్టినం. అభ్యంగన స్నానం అని అవయవాల్లో పుష్టిదాయకం అని ఆయుర్వేదోక్తి దృష్ట్యా అభ్యంగనం ఆరోగ్యం కూడా. ఆరోగ్యరీత్యా ఆధ్యాత్మిక రీత్యా తైలాభ్యంగనానికి రీతి రీతిగా విశేష ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. నూతన సంవత్సర స్తోత్రం. అభ్యంగన స్నానానంతరం సూర్యునికి అర్ఘ్య దీపాది ధూపాలు అర్ఘ్యం సమర్పించుకునేవారు చేసుకుంటారండి. పుణ్యకాలాన అష్టావహనం ఆచరించుకుంటూ ఉంటారు. అలాగే ఇంటికి గుమ్మాలకి మామిడాకులు తోరణాలు, పూల తోరణాలు, దేవుని గదిలో మండపాలన్నింటినీ కూడా అందంగా అలంకరించుకుంటారు. తర్వాత నూతన సంవత్సర పంచాంగాన్ని, సంవత్సరాది దేవతలను ఇష్టదేవతారాధనతో పాటు పూజించి ఉగాది ప్రసాదాన్ని, ఉగాది పచ్చడిని నివేదించుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఉగాది పచ్చడి సేవనం. ఉగాది నాటి ఆచారాలలో ఉగాది పచ్చడి సేవనం అత్యంత ప్రధానమైనది. వేపపూత కోత, చింతపండు, బెల్లము, పంచదార లేక బెల్లం లేక పంచదార లేక చెరుకు ముక్కలు లేక నెయ్యి నెయ్యి ఉప్పు, మిరియాలు, షడ్రుచులు మిళితమైన రసాన్ని ఉగాది పచ్చడి అంటాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అబ్బౌ అబ్దభౌ నింబ కుసుమం శర్కరామ్ల ఘృతైర్యుత్యం భక్తిం పూర్వ పూర్వాయమేతు తర్ తద్వర్షే సౌఖ్యం దాయకం అని ధర్మ సింధు గ్రంథంలో చెప్తారండి. ఈ ఉగాది నాడు పచ్చడి ఇంట్లో అందరూ పరగడుపునే సేవించాలండోయ్, ఇది మాత్రం మర్చిపోకండి. ఏమీ తినకుండానే ఉగాది పచ్చడి తినాలి. ఉగాది నాడు ఉగాది పచ్చడి సేవించడం వల్ల సంవత్సరం అంతా సౌఖ్యదాయకంగా ఉంటుందని ఈ శ్లోకం భావనండి. పలు రుచుల మేళవింపు అయిన ఉగాది పచ్చడి కేవలం రుచికర కాదు, ప్రబోధాత్మకం కూడా. తీపి వెనుక చేదు, పులుపు ఇలా పలు రుచులు జీవితానికి కష్టాలు తదుపరి అనుభూతులు ప్రతి ప్రీతికరమైతే అనే నగ్న సత్యాన్ని చాటుతాయి. సుఖాలకు పొంగకు, దుఃఖానికి కుంగకు, సుఖదుఖాల సమభావంతో స్వీకరించు అనే ప్రగతిశీల సందేశాన్ని ఇస్తుందండి మనకి ఉగాది పచ్చడి. అంతేకాదు, పచ్చడి సేవనం ఫలంగా మనకి అనారోగ్య స్థితులు వచ్చినప్పుడు ఆరోగ్య శాంతి, ఆరోగ్య పుష్టి చేకూరుతాయండి. పూర్ణ కుంభదానం అండి. ఈ ఉగాది నాడు ఇంద్రధ్వజ బ్రహ్మధ్వజ ప్రతిష్టాపన ఆచారంగా ఉంది. ఒక పట్టు వస్త్రాన్ని ఒక వెదురు గుడ్డకు పతాకంలా కట్టి దాని నారికేళముంచబడి కలశాన్ని ఉంచి ఆ కర్రకు మామిడాకులు, నింబపత్రాలు, పూల తోరణాలు ఇట్లా అన్నీ ఆరాధించి ఇంటి ప్రాంగణంలో ప్రతిష్ఠించి ఆరాధించడం ధ్వజారోహణం. ఇటీ ఇటీవల ఈ ఆచారం చాలా వరకు కూడా కనుమరుగైపోయిందండి. దాని స్థానంలో కలశ స్థాపన, పూర్ణ కుంభదానం ఆచరణలోనికి వచ్చింది. యథాశక్తి రాగి, వెండి, పంచలోహాలతో చేసింది లేదా మట్టితో చేసిందైనా కొత్త కుండను కలశంలా చేసి రంగులతో అలంకరించి అందులో పంచపల్లవాలు అంటే మామిడి, అశోక, నేరేడు, మోదుగ మరియు వేప చిగుళ్ళు, సుగంధ చందన కలిసిన పుష్పాలు, అక్షింతలు వేసి ఆవాహనం చేసి పూజించి కలశానికి ఒక నూతన వస్త్రాన్ని చుట్టి కలశంపై పసుపు, కుంకుమ, చందనం, పసుపు దారాలు అలంకరించి కొబ్బరి బొండాన్ని కొబ్బరికాయను ఉంచి పూజించి పురోహితునికి కానీ గురుతుల్యుకు కానీ పూర్ణ కుంభం దానమిస్తారండి. ఇచ్చి ఆశీర్వాదాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా విశేషంగా ఫలితాన్ని ఇస్తుందని చెప్పి ఈ విధంగా చేయడం వలన ప్రతీతి. పంచాంగ శ్రవణం అండి. తిథివార నక్షత్ర యోగ కరణాల వెల్లడి పంచ అంశాలని సమన్వితం పంచాంగం. ఉగాది నాడు దేవాలయంలో కానీ గ్రామ కూడలి ప్రదేశాల్లో కానీ పండితులు, సిద్ధాంతులు కుందాయ తదనుగుణంగా వారికి ఉన్నటువంటి విధానాలను బట్టి పంచాంగ శ్రవణం చెప్తారండి. సంవత్సరం పొడవునా ఎలా నడుచుకోవాలి ఏంటి అనేది, ఆనాడు ఏ అంకురార్పణం గావించాలి అనేటువంటివి చెప్తూ ఉంటారు. ఉగాది నాడు పంచాంగ శ్రవణం వలన గంగానదిలో స్నానం చేసే లభించేటంతటి ఫలితం వస్తుందంటండి. పంచాంగ శ్రవణం వినడం వలనే ఉగాది నాడు పంచాంగం శ్రవణం చేసే వారికి సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు ఇంద్ర సమానాన్ని వైభవాన్ని, ఇంద్ర సమానమైనటువంటి వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బాహుబలాల్ని, కేతువు కులాధిక్యతను కలగజేస్తారని చెప్పబడింది. బ్రహ్మ పూర్తి సృష్టి పూర్తి ప్రారంభించారని చెప్పి ఈరోజు అంటారండి. బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాదిని ఆది ప్రారంభం సమయం ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. అలానే ఈ ఉగాది పర్వదినం మనకి చైత్ర మాసంలో ప్రారంభించడం వల్ల ఆ రోజు నుండి మన తెలుగు సంవత్సరం ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుకుంటాం వీలుగా ఉండేది కాను ఉండేందుకు ఉగాది పండుగను మనకు ఋషి పొంగవులు ఏర్పాటు చేశారు. లక్ష్మీ ప్రా ప్రాప్తికి విద్య సాధనకి చైతన్యం కావాలి, జీవనకు చైతన్యం కావాలి.
జీవనకు చైతన్యం కలిగించేది కాలం. ముఖ్యంగా ఉగాది సమయం గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణాలు కాలస్వరూపమైన సంవత్సరంతో పోలుస్తూ ఉంటారు కదండి. ఇది ఈ ఉగాది రోజున ఈ కార్యక్రమాలు అనేవి ఖచ్చితంగా చేయాలి. ఉగాది పంచాంగ శ్రవణమే కదా అనుకుంటారు. చూడండి, పంచాంగ శ్రవణం వినడం వల్ల మనకి ఎంతటి గంగా నదిలో స్నానం చేసినంతటి ఈ మనకి అంత శక్తి వస్తుందని చెప్ మనం ఏ సంవత్సరం ప ఉగాది పండగకైనా ఉగాది పచ్చడి తింటామండి. మనం ముందుగా ఉగాది పచ్చడిని వేసుకుని చేసుకుని ఉగాది పచ్చడితో పాటు ముందు మనం దేవుని దగ్గర పెట్టిన తర్వాత మన దేవునికి నైవేద్యంగా అరటిపళ్ళు కానీ, యాపిల్స్ కానీ, ఆరెంజెస్ కానీ, ఈ మూడు పళ్ళు ఏవైనా సరే దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాలి. పెట్టిన తర్వాత మీ ఇష్టం, మీకు ఏ పండు తినాలి అనుకుంటే ఆ పండుని స్వామి వారికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం పచ్చడి తినే ముందు తినాలండి. ఉగాది పచ్చడి అనేది కంపల్సరీగా తినాలి. ఎందుకు తినాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి కొన్ని కొన్ని రోగాలు, కొన్ని కొన్ని గ్రహాల వలన మనకి ఇబ్బందులు కలగకుండా ఉంటాయండి. అలానే కొన్ని కొన్ని విషయాలు భగవంతునికి కొన్ని కొన్ని గ్రహాల ద్వారా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారని చెప్పవచ్చు. అందు గురించి షడ్రుచులు, ఆరు రుచులు మనం తినాలి అని అంటారండి. మనం ఏం చేయాలంటే, మనం చాలామంది కూడా ఎక్కువ పులుపు వేస్తూ ఉంటారు, ఒక తీపి వేస్తూ ఉంటారు, జీవితం ఒకలా ఉంటుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే అలా కాదండి. ఇది ఉగాది పండుగ పచ్చడి తినే ముందు ముందు అరటిపళ్ళు కానీ, యాపిల్స్ కానీ, నారింజ పళ్ళు కానీ దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకోవాలండి. పెట్టుకుని ఈ మూడిటిలో ఏదో ఒక పండు చిన్న ముక్కను స్వీకరించి ఒలుచుకొని చిన్న తినాలండి. అది వెంటనే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని మనం తినాలి. తిన్న తర్వాత ఈ ఉగాది పచ్చడిని చక్కగా మనం ఎంత తినాలి అనుకుంటే అంత ప్రసాదాన్ని ఉగాది పచ్చడిని స్వీకరించాలండి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ పండు మనం ఫస్ట్ తినటం వలన మన జీవితం ఒక సంవత్సరం వరకు మంచిగా ఉండడం జరుగుతుంది. ఈ ఆరు రుచులు కలిపినటువంటి పచ్చడి మనం తినడం వల్ల మనకి కొన్ని కొన్ని గ్రహ బాధలు అనేవి లేకుండా ఉంటాయని చెప్పి శాస్త్ర సాక్షాత్తు శ్రీ మహానుభ విష్ణువే చెప్పాడండి. మన అందువలన ఈ పండుతోనే ముందు పండుగ పండు తిని ప్రసాదాన్ని స్వీకరించండి. మన జీవితం పండులాగా సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా ఉగాది పచ్చడిని తీసి స్వీకరించి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది కలుగుతుంది. అందువలన ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. ఇది మన ఖర్చుతో కూడుకున్నది కాదు. ఈ విధంగా మనం దేవునికి పూజ చేసుకుని చేసుకుని మనస్ఫూర్తిగా ఈ పండును తీసుకుని ఆ ఉగాది పచ్చడి ప్రసాదం స్వీకరించడం వల్ల ఆ దేవుని అనుగ్రహం, ఆ లక్ష్మీదేవి అనుగ్రహము, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. చేసుకోవటం వలన మనకి విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందని చెప్పవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank.